ఈ పోరు ఎలా ఉండబోతోంది ఈసారి ఎన్నికల్లో? మీరేం చెప్తారు ప్రధానంగా ఇక్కడ పోటీలో నిలిచిన అభ్యర్థుల గెలుపు గురించి?
మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదికి ఇరవై నాలుగుకి పోటీలు ఆంధ్రప్రదేశ్లో వేరే రకంగా ఉందండి. ప్రతి వ్యక్తిని భయపించి పరిపాలించారు ఏదో రకంగా. కాకపోతే ఇక్కడ పల్లా శ్రీనివాసరావు గారికి అయితే మేము అనుకున్నది గర్వమో అనుకోవచ్చు, మంచి అనుకోవచ్చు, పోటీ కాదు. ఎందుకంటే ఆయన నిరంతరం ప్రజల కోసం పనిచేసే వ్యక్తి. అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ప్రజలతో ఉన్నా. లాస్ట్ టైం కూడా వేరే పార్టీ నుంచి గెలిచిన వ్యక్తి ఇక్కడ ఎమ్మెల్యే అయితే అవ్వచ్చు, కానండి మా సారే ఎమ్మెల్యే. నిరంతరం ఇక్కడ ఉండి ప్రజా సమస్యల మీద పోరాడుతూ ఒక అధికార పార్టీకి ఆయనే టార్గెట్ అయ్యారు. ఎందుకంటే ఆయనలో నీతి నిజాయితీ ఉంది కనుకే జగన్మోహన్ రెడ్డి కాంచి ఇక్కడ బొత్స సత్యబాబు వరకు పార్టీలోకి లాగుదామని చూసినా ఆయన తొనకలేదు, మెనకలేదు, ఆస్తులు నష్టపోయారు. ప్రజా సమస్యలతో పోరాడుతూ ఎప్పుడూ కూడా ఒకటి ఉంటుంది సార్. ఇక్కడ భరత్ గారి దాకా వద్దాం. ఆయన ఆయన ఈయన యువకులండి, మంచి విద్యావంతుడు, ప్రజలైతే కోరుకుంటున్నారు. భరత్ గారు కూడా లాస్ట్ టైం ఎంత సార్, మూడు వేల ఐదు వందలు దగ్గర దగ్గరలో ఓడిపోయారు. నాలుగు లక్షల పైచీలకు ఓట్లు పడ్డాయి ఆయనకి. ఈసారి అయితే భరత్ గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. Botsa Jhansi గారు అంటారా, వాళ్ళు ప్రాంతం వేరు, అక్కడ సిద్ధాంతాలు వేరు, విశాఖపట్నం సిద్ధాంతాలు వేరు. ఇక్కడ ఇండస్ట్రీలతో ముడిపడిన ప్రాంతం. ఈ ప్రాంతంలో పనిచేసే వాళ్ళు కావాలి. కులాల పేరు చెప్పి, ఒక నాయకుడి పేరు చెప్పి ప్రజల్ని ఇంకా మోసం చేసి మభ్యపెట్టి గెలుద్దామనే రోజులైతే పోయాయి. దాని వరకు అనుకుంటే విశాఖపట్నం క్లీన్ స్వీప్ అవబోతుంది సార్. విశాఖపట్నం క్లీన్ స్వీప్ అవబోతుంది. బొత్స సత్యబాబు గారి మాటలు ఎవరైనా నమ్ముతారు? ఆయన గత కాలంలో రెండు వేల పంతొమ్మిదిలో అన్నా క్యాంటీన్ తీసిన తర్వాత ఫస్ట్ మీడియాకి వచ్చింది ఆయనే సార్. మేము నమ్మాం, ఉత్తరాంధ్ర వాసి ఎంతో కొంతలే, జగన్మోహన్ రెడ్డి మాటలు వేరవ్వచ్చు, ఈ సామంత రెడ్లు మాటలు వేరవ్వచ్చు, పేరు మారుతా తప్ప అతి తొందరలో అన్నా క్యాంటీన్ పెడుతున్నాం అన్నాడు. ఐదు రూపాయలకి అన్నం పెట్టలేనుడు ఈరోజు విశాఖపట్నానికి Botsa Jhansi గారిని పంపించి ఉద్ధరించేది ఏముంటుందండి? ప్రజలైతే నమ్మరు, అస్సలు నమ్మరండి. ఇక్కడ కులాలకి, ప్రాంతాలకి, మతాలకి అతీతంగా ఈ ఎలక్షన్ జరుగుతుందండి. ఈరోజు చూస్తున్నాం సార్, వాళ్ళకి భయం పుట్టి ప్రతి నాయకుడు కూడా వాలంటీర్లను బంద్ చేసి రాజీనామాలు చేయించి ఐదేసి వేల రూపాయలు నిజరానాలు ఇచ్చి భయపించి వాలంటీర్లతో కూడా పనిచేయించుకునే పరిస్థితి వచ్చింది. అది గమనించి చూడండి సార్.